Hello friends, welcome back to our channel. Yoga శిక్షణ పేరుతో ఓ టెక్కీ జంటను మత్తు పదార్థాలకు బానిసగా మార్చారు. తమిళనాడులో ఉన్న ఈ జంటను పోలీసులు గుర్తించారు. టెక్కీ దంపతులను యోగా శిక్షకురాలు కిడ్నాప్ చేసిందని పోలీసులు గుర్తించారు. హైదరాబాద్కు చెందిన దంపతులు తమిళనాడులోని తిరువన్నమలయంలో దొరికిపోయారు. యోగా శిక్షణ కోసం హైదరాబాద్కు చెందిన కిరణ్, జగదీష్ దంపతులు గత నెలలో నగరంలోని యోగా శిక్షణ కేంద్రానికి వెళ్లారు. వీరిద్దరూ నగరంలోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు. పూర్తి వివరాల కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కిరణ్ డ్రగ్స్కు బానిస కావడంతో చికిత్స కోసం యోగా కేంద్రంలో చేర్చారు. చికిత్సలో భాగంగా గత నెల రెండున కిరణ్, జగదీష్ను తీసుకుని యోగా శిక్షకులు ఉషా శ్రీధర్, శ్రీకాంత్ రెడ్డిని తమిళనాడులోని ఆలయాల సందర్శనకు తీసుకువెళ్లారు. శిక్షణ సమయంలోనే దంపతుల నుంచి ఇరవై సవర్ల బంగారం, రెండు లక్షల నగదును తీసుకున్నారు. యోగా కేంద్రానికి వెళ్లిన కెనడీ దంపతులు తిరిగి రాకపోవడంతో కిరణ్, కెనడీ సోదరి భర్త బాలసుబ్రహ్మణ్యం మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దర్మిల కిరణ్, జగదీష్, శ్రీధర్, శ్రీకాంత్ రెడ్డి గత వారం తిరువన్నమలై అరుణాచలేశ్వర స్వామి ఆలయానికి వచ్చారు. వీరి వ్యవహారం అనుమానాస్పదంగా ఉండడంతో తిరువన్నమలై తూర్పు పోలీసులు నలుగురిని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. విచారణలో జగదీష్ దంపతులు కిడ్నాప్కు గురయ్యారని మాదాపూర్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. డ్రగ్స్కు బానిసలుగా యోగా శిక్షణ పేరుతో మత్తుమందులకు బానిసలుగా చేసి దోచుకుంటున్నారని హైదరాబాద్ పోలీసులు ప్రకటించారు. హైదరాబాద్కు చెందిన జగదీష్ కెనడీ, ఆయన భార్య కిరణ్మయి నగరంలోని ఓ IT కంపెనీలో పనిచేస్తున్నారు. యోగా శిక్షణ ప్రకటనను చూసిన కిరణ్మయి జగదీష్లో ఆ సెంటర్లో చేర్చారు. అయితే ఉషశ్రీ వారికి యోగా శిక్షణ పేరుతో మత్తుమందులకు గురి చేసి దోచుకుంటున్నారని పోలీసులు చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.